స్నేహితులందరికీ నమస్కారం అండి. నేను శ్రీనివాస్ జనగాం. మీరు చూస్తున్న road village to village road, కాబోయే బీటీ రోడ్డు. ఇదే రోడ్డు ఆనుకొని ప్రజెంట్ అయితే పదమూడు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ అయితే రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. ఈ ల్యాండ్ జనగామ జిల్లా కొడకండ్ల మండలం, కొడకండ్ల మండల కేంద్రానికి కేవలం పది కిలోమీటర్ దూరంలోని ఈ సైడ్ ఉంటుందండి. ఈ రోడ్డు కూడా కాబోయే బీటీ రోడ్ అండి, ఎటువంటి ఇబ్బంది లేదు. క్లియర్ టైటిల్, రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. ఈ ల్యాండ్కు సంబంధించిన ఆల్ డాక్యుమెంట్ అంటే యాభై సంవత్సరాల డాక్యుమెంట్ కూడా క్లియర్గా ఉన్నాయి, ఎటువంటి ఇబ్బంది లేదండి. ఇది జనరల్ ప్రాపర్టీ. మా స్నేహితులు కొంతమంది నన్ను ఊరి పేరు చెప్తలేవు ఎందుకని ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే మనం ల్యాండ్ ఊరు పేరు చెప్తే ఊరుకెళ్ళి కొంత మధ్యవర్తులు కానీ ఏజెంట్లు కానీ పోయి అక్కడ అమ్మేవారిని కానీ ప్రలోభాలకు పెట్టి, అంటే మేము ఎక్కువ డబ్బులు, నేను ఎక్కువ రేటుకు అమ్మిస్తానని చెప్పి ఇట్లా అమ్మేవారిని కానీ కొనేవారిని కానీ ఇబ్బంది పెడుతూ ప్రలోభాలకు చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క విషయం గమనించవలసిందే. ఎందుకంటే ఊరి పేరు చెప్పుకోవడానికి కారణం కూడా ఇదే. సో ఇది జనగామ జిల్లా కేంద్రానికి నలభై కిలోమీటర్ దూరంలో, హైదరాబాద్కు నూట ఇరవై కిలోమీటర్ దూరంలో ఈ సైడ్ ఉంటుందండి. మొత్తం రెండు ఎకరా పదమూడు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ రైతు దగ్గర ఉన్న అమ్మకానికి ఉన్నదండి. మనకి ఇందులో ఒక ఐదు ఎకరాల వరకు ఫామ్ జామాయిల తోట ఉంటుంది, మిగతాది పత్తి ఉంటుందండి. ఈ ల్యాండ్ చుట్టూ టేక్ చెట్లు అయ్యండి, టేక్ చెట్లు అండి. హద్దులు మాత్రం పూర్తిగా ఫిక్స్డ్ చేయబడినాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇది మనకు ఇందులో రెండు బోర్లు ఉంటాయి. ఒక మనకు ఒక రెండు ఎకరాల వరకు పొలం ఉంటుంది, మిగతాది పత్తి జామాయిల తోట ఉంటుందండి. ఇది రైతు చెప్తున్న ధర ఎకరం ముప్పై లక్షలు చెప్తున్నారండి. నెగోషియబుల్, కూర్చుంటే తగ్గొచ్చు. Okay friends, thank you.